New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కోయదొర శ్రీనివాస్ రాజు గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం. ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ కొండదేవతాయ నమః. జై గురుదేవాయ నమః.
గురుగారు, ధన ప్రాప్తి కలగడానికి ఏదైనా మంత్రం ఉంటుందా? ప్రతి ఒక్కరూ జనరల్గా బాధపడేది డబ్బు కోసం. ఎంత కష్టపడినా డబ్బు కలగట్లేదు, కలిగినా నిలువుగా ఉండట్లేదు అని బాధపడుతూ ఉంటారు. ఒక్కసారి తెలియజేయండి.
ఓం నమ శివాయ నమః. ధనప్రాప్తి కలగాలంటే నువ్వు కొన్ని పూజా బలాలు ఎన్నో చేస్తుంటావు తల్లి.
అవును.
ఎన్ని పూజలు చేసినా కూడా మనకి ధనప్రాప్తి అనేది రాదు. కొంతమంది ఏ పూజ చేయరు వాళ్ళ ఇంట్లో. వాళ్ళ ఇంట్లో ఒక సామానం కూడా కరెక్ట్గా ఉండదు. వాళ్ళ ఇంట్లో లక్ష్మి కట్ల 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 వస్తుంటుంది.
అవును, నిజమే.
ఏమిటి గురువు గారు, మరి మేము ఎన్నో పూజలు చేస్తున్నాము, అన్ని గుళ్ళకి వెళ్తున్నాము, అన్ని గుడికి వెళ్తున్నాము, అన్ని గుడికి వెళ్ళినా కూడా మరి ఎందుకు రావట్లేదు స్వామి? మరి కొంతమంది ఇళ్లలో చూస్తే వాళ్ళు పూజ చేయరు, దేవుడికి ఒక కొబ్బరికాయ కొట్టరు, ఏమి చేయరు. మరి ఏం జరుగుతుంది, విషయం ఏమిటా అని చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. భగవంతుడు అనేది ఏ రూపం నుంచి ఏ రూపంలో వస్తాడనేది చెప్పలేము. అది ధనప్రాప్తి యోగం అనేది మనిషికి మూడు మూడు విధానాలు ఉంటాయి. ఫస్ట్ బాల్యంలో ఒక అదృష్ట యోగం ఉంటుంది, యవ్వనంలో ఒక అదృష్ట యోగం ఉంటుంది, వృద్ధాప్యం అంటే ముసలితనం, మనిషికి యాభై దాటిన తర్వాత అప్పుడు వాళ్ళకి అదృష్ట యోగం కలిసి వస్తుంది. ఎప్పుడూ లేని లక్ష్మి, ఎప్పుడు లేని ధనం, ఎప్పుడు లేని కార్లు, బంగ్లాలు వాళ్ళకి ప్రాప్తి కలుగుతాయి. ఎందువల్ల ఆ టయానికి ఆ భగవంతుడు అనేది అది రాసి పెట్టి ఉంచుతారు కాబట్టి అది రావాలి మనకి. ఆ లక్ష్మీ ప్రాప్తి మనకి రావాలి అంటే మనకి మీద ఉండాల్సిన కొన్ని గ్రహ ఫలాలు కొన్ని ఉంటాయి. అంటే మన మీద ఎవరెవరు కొన్ని దిష్టి పెట్టడం కానీ, చెడు పూజలు చేయటం కానీ, బాలావతి చేయటం కానీ, శాతబడి చేయటం కానీ, మనం బాగుపడకూడదని వాళ్ళు ఎన్నో పూజలు చేసి కొన్ని అక్షంతలు వేయటం కానీ, మన శలకలో కానీ భూమిలో కానీ బాగుపడకూడదని కొన్ని మంత్రిక్ష అక్షంతలు వేస్తుంటారు. మనం అక్కడ ఎంత కష్టపడ్డా, ఎంత భూమి కష్టపడ్డా కూడా ఆ భూమి మనకి పండదు. అది కొంత వస్తుంది పంట, కొంచెం పోతుంటుంది, కొంచెం పక్షులు పక్షులు పలహారం అయిపోతుంటాయి, కొన్ని కోతులు పలహారం చేస్తుంటారు.
అవును అవును.
అవి ఎంత కష్టపడ్డా నీళ్ళు వస్తుంటాయి, కొంత నీళ్ళు రాకోకుండా అయిపోతుంటుంది. ఇలాంటి సమస్యలు ఒకటి కాబోతే ఒకటి, ఒకటి కాబోతే ఒకటి, ఎన్నో సమస్యలు వస్తుంటాయి. ఎన్ని సమస్యలు వచ్చినా కూడా ధనప్రాప్తి యోగం మనకి రావాలి అంటే మనకి ఆది ఆది నుంచి అంతం వరకు మనం చేయాల్సిన పూజా విధానాలు కొన్ని ఉంటాయి.
అష్టలక్ష్మి పూజ, గృహదోషం పూజ, తర్వాత మన మీద ఉండాల్సిన కాలసర్ప పూజ, మన మీద విశ్వకర్మ దోషం, ఇలాంటి కొన్ని కొన్ని గ్రహ దోషాలు మనల్ని కొంచెం ఆశ్రయిస్తాయి.
ఓకే.
అలాంటి మన మీద ఆశ్రయించిన గ్రహాలు అవి మనకి ఏ గ్రహాలు మనల్ని ఆశ్రయిస్తున్నాయనేది ముందు మనం తెలుసుకొని ఆ గ్రహాన్ని బట్టి దానికి చేయాల్సిన పూజా బలం మనం చేసుకొని, మనం ఏది పెద్దగా భారెత్తున చేయాల్సిన పని లేదు. కొద్ది కొద్దిగా మనం ఇల్లు శుద్ధం చేసుకొని ఇంట్లో ఒక శుద్ధం చేసేసిన తర్వాత ఆ ఇంట్లో వచ్చేసి నాలుగు పక్కల ఈశాన్యం, అగ్ని, వాయు, నైరుతి నాలుగు మూలల్లో నాలుగు దీపాలు పెట్టి మధ్యలో ఒక ఆవు పెండతోని మొత్తం అలికేసి అక్కడ స్టార్ ముగ్గేసేసి అక్కడ జ్యోతి వెలిగించేసి అక్కడ నవధాన్యాలు పెట్టేసి ఆ నవల ఆ నవధాన్యాలతో తొమ్మిది మిరియాలు, తొమ్మిది బియ్యం గింజలు, తొమ్మిది లవంగాలు దాంట్లో వేసేసి లక్ష్మీ గవ్వలు తొమ్మిది దాంట్లో వేసేసి జ్యోతి వెలిగించాలి.
ఓకే.
ఆ విధంగా వెలిగించి అలాగా తొమ్మిది వారాలు చేయాలి.
ఏ వారం చేయమంటారు?
శుక్రవారం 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 తొమ్మిది వారాలు చేసి మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారో అందరూ స్థలస్థానం చేసి వచ్చి ఆ మధ్యలో కూర్చొని మీరు కూర్చొని ఆ పూజా బలం మీరు తప్పకుండా చేయాలి. ఆ విధంగా మీరు చేసినట్టుగైతే తప్పకుండా ఆ లక్ష్మీ కటాక్షం అనేది మీ చేతికి వస్తుంది, మనశ్శాంతి ఉంటుంది. మీ మీద ఏమేమి గ్రహాలు ఉన్నాయో ఆ గ్రహాలు అనేది కొన్ని తొలగిపోతాయి.
ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ పూజలో పాల్గొనాలి.
పాల్గొవాలి. ఇంట్లో ఉండవలసిన వాళ్ళు అందరూ పాల్గొవాలి. ఒక్కరుండి ఒకరు లేకోకుండా ఉంటే కొన్ని జరగవు.
ఓకే.
ఎందువల్ల అంటే ఇప్పుడు ఉన్న ఒక ఐదు మంది మీద ఐదు మంది మీద కొన్ని ఐదు గ్రహశక్తులు ఉంటాయి.
అవును. అవును.
ఆ ఐదు గ్రహశక్తుల్లో ఒక గ్రహశక్తి బయటికి పోయి నాలుగు గ్రహాలు కూర్చొని చేస్తే పని జరగదు.
ఓకే.
ఎవరైనా సరే ఇంట్లో ఐదు మందో ముగ్గురో ఇద్దరో ఎవరైనా సరే కూర్చొని ఆ పూజా బలం చేసినట్టుగైతే హండ్రెడ్ శాతం కరెక్ట్గా సక్సెస్ అవుతుంది, జయప్రదంగా అవుతుంది. కాబట్టి మీరు చేయాల్సింది లక్ష్మీమాత పూజా బలం అనేది మీరు చేయాలి. తర్వాత శ్రీ లక్ష్మీ దేవతకి ఆ అమ్మవారిని సూత్రం అనేది ఆమె మంత్రం అనేది చదవాలి, లలితా సహస్రనామం చదవాలి. దాంతోపాటు కొంతమందికి కొన్ని రావు, చదివేటివి కానీ మాట్లాడే విధం అనేది కొంతమందికి రాదు. కొంతమంది వీడియో రూపంలో కానీ టే మన మన ఫోన్ రూపంలో పెట్టుకొని చేస్తుంటారు పూజా బలాలు.
అవును.
కానీ ఆ విధంగా కూడా చేయొచ్చు, దానివల్ల ఏం తప్పు ఏం లేదు. ఇప్పుడు మనకు రాదు, చదువు రాదు, రాసేది రాదు, ఏది రాదు, ఏం రాకపోతే ఏం చేయాలి? మన ఫోన్లో పెట్టుకొని మనం ఏది ఫలానా ఒక వెంకటరమణ పూజ లేదు మనకి ఏదన్నా పూజ చేయాలనుకున్నాం అనుకోండి, ఆ దేవుడు మంత్రాన్ని మనం పెట్టుకొని మనం పూజించవచ్చు.
పెట్టుకోవచ్చు.
దానివల్ల ఎలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. మనకి మనమే రాయాలి, మనమే చదవాలనేది ఉండదు. మనం లాస్ట్లో ఒక ఒకటే అక్షరం స్వాహ అంటే చాలు, ఒక అక్షరంతో మనం అన్ని చదివినట్టుగా. కాబట్టి ఆ విధంగా మనం చేసుకుంటే ఆ లక్ష్మీదేవత కరుణిస్తుంది, మనశ్శాంతినిస్తుంది. ఏ కార్యక్రమం చేసినా కూడా అన్ని విధానాలుగా జయప్రదంగా ఉంటాయి. మీకు ఎలాంటి సందేహం కానీ, ఎలాంటి డౌట్ కానీ, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే పనులు ఎలాగుంది, మీ పిల్లల మీద ఏముంది మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మమ్మల్ని ఒకసారి సంప్రదించండి. ఓం నమః శివాయ.
ధన్యవాదాలు. చూసారు కదా, మా వీడియో మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి, మీకున్న సమస్యలు సందేహాలు క్లియర్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేస్తే సరిపోతుంది. Thank you.